స్వాగతం తెలుగు న్యూస్ స్ట్రీమ్లోకి. తాజా వార్తలు, విశ్లేషణలు మరియు విశేష సమాచారం మీకోసం. ఈరోజు ముఖ్యాంశాలు మీ ముందుకు. Let's get started. విలక్షణ నటుడు విజయ్ సేతుపతి నటించిన యాభైవ చిత్రం మహారాజా ఈ నెల పన్నెండున ఓటీటీలోకి రానుంది. థియేటర్లో సూపర్ హిట్గా నిలిచిన ఈ మూవీ నెట్ఫ్లిక్స్ ప్రసారం కానుంది. తెలుగు, తమిళంతో పాటు మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో స్ట్రీమింగ్ కానున్నట్లు సంస్థ తెలిపింది. కాగా ఈ సినిమా అన్ని భాషల్లో కలిపి వంద కోట్లకు పైగా వసూలు రాబట్టింది. సౌత్ కొరియాలోని శాంసంగ్ ఉద్యోగులు జీతాలు పెంచాలని ఆ కంపెనీ చరిత్రలోనే అతిపెద్ద స్ట్రైక్కు తెరతీశారు. యాజమాన్యంతో చర్చలు విఫలమవడంతో దాదాపు ఆరు వేల ఐదు వందల మంది ఉద్యోగులు విధులు బహిష్కరించి మూడు రోజులు సమ్మెకు దిగారు. కంపెనీకి వచ్చే అదనపు లాభాల్లో నుంచి తమకు రావాల్సిన బోనస్, ఏడాదికి ఒక రోజు అదనపు సెలవు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే స్ట్రైక్పై శాంసంగ్ యాజమాన్యం ఇప్పటి వరకు స్పందించలేదని తెలుస్తోంది. ఎనర్జిటిక్ హీరో మంచు మనోజ్ భార్య మౌనిక రెండు నెలల క్రితం ఆడబిడ్డకు జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. తమ గారాల పట్టికి దేవసేన సోభాగా నామకరణం చేసినట్లు మనోజ్ ట్వీట్ చేశారు. పరమశివుడి ఆశీస్సులతో పేరు పెట్టినట్లు పేర్కొన్నారు. ఈ క్రమంలో కుటుంబంతో దిగిన ఫోటోను ఆయన పంచుకున్నారు. ఇవాల్టి వార్తల ప్రసారం ఇక్కడితో ముగుస్తుంది. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ తెలుగు న్యూస్ స్ట్రీమ్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మాకు మీ అభిప్రాయాలను కామెంట్స్తో తెలపండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.